రైతన్న పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసే విధంగా చర్యలు తీసుకోనున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ తెలిపారు. ఈ సీజన్లో రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపట్టనున్నట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఈటల రాజేందర్ తెలిపారు. గురువారం హుజూరాబాద్ నియోజకవర్గ పరిధిలోని కమలాపూర్, ఇళ్లంతకుంట, జమ్మికుంట మండలంలో తుఫాన్తో ఇటీవల కురిసిన వర్షాలకు పంటలు నేలబారగా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి KARIMNAGAR//ZP చైర్పర్సన్ కనుమల విజయ క్షేత్రాలు పరిశీలించి రైతులను ఆదుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రాజెక్టుల నిర్మాణంతో రాష్ట్రమంతా పచ్చదనంతో నిండిపోయిందన్నారు. అకాల వర్షాలకు పంట నష్టం జరిగిందని, పంట నష్టం విషయం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి ప్రతి గింజ కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడతామని రైతులు అధైర్యపడవద్దన్నారు. అనంతరం ఇళ్లంతకుంట మండల కేంద్రంలోని మినీ రిజర్వాయర్ పనులను, జమ్మికుంట మండల పరిధిలోని రంగమ్మపల్లె ఎల్లమ్మ దేవాలయాన్ని మంత్రి పరిశీలించారు. ఈ పరిశీలనలో మంత్రి వెంట అదనపు collector Shyamprasad, RDO Benshamlom, ADA Adireddy, municipal chairman Takkalapalli Rajeswararao, ZPTC Sriram Venkataswamy, KDCC bank ఉపాధ్యక్షుడు Pingali Ramesh, MPP Sarigamala Pavani, TRS urban party అధ్యక్షుడు టంగుటూరి రాజ్ కుమార్, ఇళ్లంతకుంట మండల పార్టీ అధ్యక్షుడు మైపాల్ యాదవ్, ఇళ్లంతకుంట, జమ్మికుంట సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇట్లా టైం ఎక్కువ పడుతుంది. హార్వెస్టింగ్ టైం ఎక్కువ పడుతుంది.
ఈ సంవత్సరం మంచి వర్షాలు పడి చెరువులు కుంటలు నిండి తవ్వుకున్న బావుల్లో వేసుకున్న బోలల్లో నిండుగా నీళ్ళు నిండి ప్రతి వాగు వంక పారి పచ్చటి పొలాలతో ఇట్లా బయట కప్పుకున్నట్టుండే తెలంగాణ. కానీ మొన్న తుఫాను వల్ల వచ్చినటువంటి అకాల వర్షానికి అంతా కూడా అతలాకుతలం అయిపోయింది. నోటికాడికి వచ్చినటువంటి పత్తి, నోటికాడికి వచ్చినటువంటి వరి పొలాలు కళ్ళ ముందే నేల తాకి పత్తేమో వేళ్ళు కుళ్ళిపోయి కాయలు నల్లగైపోయి ఇప్పుకున్న పత్తి నల్లబడిపోతుంది. వరి ఏమో నీళ్ళల్లో మొలకెత్తా ఉంది. ఈనినటువంటి వరి పొలాలు పడిపోతే పాలు పోసుకునేటువంటి ఆస్కారం లేదు. ఇదంతా కూడా ఈరోజు నేను కొన్ని గ్రామాల్లో తిరిగి చూసినాం.
మా రైతులు ఎప్పుడు కూడా ఇట్లాంటి పరిస్థితి ఎదుర్కోలేదు. ఇదంతా కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంత అసెస్ చేస్తూ ఉన్నారు. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఫ్రీ కరెంట్ ఇచ్చి, ఫ్రీగా సాగునీరు ఇచ్చి, రైతు బంధు పథకం అమలు చేసి ప్రతి గింజను కొని రైతులను ఆదుకున్న ప్రభుత్వం కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ అసాధారణ పరిస్థితుల్లో ఏం చేయాలనో, రైతాంగానికి ఎట్లా ఓదార్పునివ్వాలనో తప్పకుండా ముఖ్యమంత్రి గారు మేమందరం కలిసి ఆలోచన చేస్తాం. రెండవది, శ్రీరాములపల్లి అనే ఒక గ్రామం ఉంది, అంబాల పక్కకుంటే కమలాపూర్ మండలం. అసలు గాలి సునామీ వచ్చింది. నీళ్ళ సునామీ గురించి విన్నాం తప్ప గాలి సునామీ గురించి వినలే ఇప్పటిదాకా. ఆ గ్రామంలో ఒక 500 మీటర్ల విడుతుతోటి, ఒక కిలోమీటర్ కిలోమీటర్ పొడవుతోటి ఆ బాటలో ఉన్న దానికి అడ్డు వచ్చిన అన్ని ఇళ్లను కూల్చేసింది. అది అంటే ఊహించనంత అది ఉంది. అదృష్టం కొద్దీ ఎవరు చనిపోలే. కానీ ఒకవేళ కనుక మనుషులు కనుక బయట ఉండి ఉంటే పదుల సంఖ్యలో మనుషులు చచ్చిపోయిన ఆస్కారం ఉండే. ఎందుకంటే ఆ ఎగిరిపడ్డ రేకులు కానీ, కొట్టుకొచ్చినటువంటి ఆ ట్రస్సులు కానీ అవి చాలా భయంకరంగా ఉండే. దాని మీద నిన్న మా అధికారులంతా కూడా సర్వే చేసిండ్రు. ఈరోజు కూడా నేను పోయి వచ్చిన. ఈ విషయాన్ని మా ముఖ్యమంత్రి గారు నివేదించి తప్పకుండా ఆ భయంకరమైనటువంటి ఆ గాలి సునామీతో కొట్టుకుపోయినటువంటి ఇళ్లకు వాళ్ళకు ఓదార్చే ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా.
జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు సప్తగిరి హాస్పిటల్ మన జమ్మికుంట యందు మొట్టమొదటిసారిగా ఎండి చర్మ డాక్టర్ 24 గంటలు చూడబడును. ఫస్ట్ టైం జమ్మికుంటలో ఎండోస్కోపీ మరియు లాప్రోస్కోపిక్ సౌకర్యం కలదు.
Doctor G Vamsikrishna MS general and laparoscopic surgeon. అన్ని రకాల ఆపరేషన్లు లాప్రోస్కోపిక్ ద్వారా చేయబడును.
Doctor P Mohan Rao MD DNB general physician, BP, sugar, thyroid, దగ్గు, దమ్ము, విషజ్వరాలకు ప్రతిరోజు చూడబడును. పత్తిమందు తాగినా, పాము, తేలు కుట్టిన వారికి ప్రత్యేక చికిత్స కలదు.
డాక్టర్ జి లావణ్య MD DVL చర్మ మరియు సుఖవ్యాధి నిపుణులు. గజ్జి, తామర, చుండ్రు, నల్లబొంగు, తల వెంట్రుకలు రాలుట వంటి సమస్యలకు ప్రత్యేక చికిత్స.
డాక్టర్ అశ్విని ఎన్ MBBS DGO స్త్రీల ప్రత్యేక వైద్య నిపుణులు. డెలివరీ ఆపరేషన్, గర్భసంచి ఆపరేషన్స్ చేయబడును. సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్స. నార్మల్ డెలివరీ మా ప్రత్యేకత.
మా ప్రత్యేకతలు endoscopy, laparoscopic, digital lab, digital X-ray, ECG, monitors, casualty, ultrasound scan, ICU, modular operation theatre సౌకర్యం కలదు. విచ్చేయండి.
Saptagiri hospital, bridge junction, Jammikunta. Phone 08727253592. Cell number 9515495451.
శ్రీ మేడారం కోయరాజుల భద్రకాళి జ్యోతిష్యాలయం, సమ్మక్క సారక్క పూజారి లక్ష్మణ్ రాజు, సెల్ 8790427193.
ఈ భూమి మీద దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తులు ఉన్నవి కూడా అంతే నిజం. మనకు తెలియకుండానే మన చుట్టూ ఎన్నో దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం అనారోగ్యం పాలవటం, కుటుంబ కలహాలు ఏర్పడటం, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, మనశ్శాంతి లేకపోవటం, వ్యాపారంలో నష్టాలు, ధన నిలకడ లేకపోవటం, ఇలా ఎన్నో సమస్యలకు గురవుతూ ఉంటాం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చూపబడును. ఎటువంటి గ్రహాలకైనా పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
శ్రీ మేడారం కోయరాజుల భద్రకాళి వనమూలిక వైద్యం.
వాతం, పిత్తం, కఫం, ఆస్తమా, ఎలర్జీ, జాయింట్ల నొప్పులు, అల్సర్, గ్యాస్ ట్రబుల్, చర్మ వ్యాధులు, షుగర్, నరాల బలహీనత, జ్ఞాపక శక్తి, వీర్య కణాల బలహీనత, గర్భసంచి బలహీనత, స్త్రీల తెల్లబట్ట, కడుపు నొప్పి, ఒళ్ళు నీరు తగ్గుట, సంతాన ప్రాప్తి, తిమ్మిర్లు, దగ్గు, దమ్ము, ఆయాసం, పొట్ట తగ్గడానికి, రక్తం తక్కువగా ఉన్న వారికి, లావు తగ్గడానికి, పైల్స్, స్త్రీ పురుషులకు నడుము నొప్పి, మోకాల నొప్పులు, ఇంకా ఎటువంటి వ్యాధులైనా నాడి పరిశోధన చూసి వనమూలికల ద్వారా నయం చేయబడును.
మా అడ్రస్
శ్రీ మేడారం కోయరాజుల భద్రకాళి జ్యోతిష్యాలయం, రైల్వే స్టేషన్ దగ్గర, మటన్ షాపుల ఎదురుగా, జమ్మికుంట. సమ్మక్క సారక్క పూజారి లక్ష్మణ్ రాజు, సెల్ 8790427193. ప్రతి ఆదివారం 5 సంవత్సరాలలోపు చిన్నపిల్లలకు ఉచితంగా తాయెత్తులు ఇవ్వబడును.